Welcome to nine K M S news T V. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి పోస్టల్ బ్యాలెట్ తప్పనిసరిగా తీసుకుని మీకు నచ్చిన వ్యక్తికి మీ అమూల్యమైన ఓటు వేయండి. తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గం ఎన్నికల విధులను నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరు మీ యొక్క ప్రాంతంలో మీరు పోస్టల్ బ్యాలెట్ పేపర్ కొరకు తప్పనిసరిగా దరఖాస్తులను సమర్పించండి. పోస్టల్ బ్యాలెట్ పేపర్ను తీసుకొని మీకు నచ్చిన రాజకీయ పార్టీ వ్యక్తులకు మీ యొక్క అమూల్యమైన ఓటు వేయవలసిన బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులకు తప్పనిసరి అవసరం ఉందని తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్క ఉద్యోగికి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఓటు వేసే అవకాశం వచ్చినప్పుడు ప్రతి ప్రభుత్వం ఉద్యోగి ఉపాధ్యాయులు తప్పనిసరి తమ యొక్క ఓటును వినియోగించుకోవాలి. తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. ఈ నెల పదమూడో తేదీన సోమవారం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఎన్నికల డ్యూటీ చేయడానికి బయలుదేరుతున్న ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ స్టేట్ ఎన్నికల అధికారులు ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు కల్పించిన పోస్టల్ బ్యాలెట్ పేపర్ అవకాశాన్ని ప్రతి ఒక్క ఉద్యోగి ఉపాధ్యాయులు ఈ యొక్క అవకాశాలను వినియోగించుకుని ప్రతి ఒక్కరు ఎన్నికల విధులలో వెళ్లే ప్రభుత్వం ఉద్యోగులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ యొక్క ఓటు హక్కు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఉపయోగించుకోవాలి. తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ప్రభుత్వ ఉద్యోగులకు ఉపాధ్యాయులకు కార్మికులకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ కొరకు వెంటనే వారి వారికి సంబంధించిన ప్రాంతాలలో ఎన్నికల అధికారులకు దరఖాస్తులను సమర్పించి మీరు వెళ్లిన ఎన్నికల విధుల ప్రాంతాలలో మీ యొక్క పోస్టల్ బ్యాలెట్ పత్రాలను సమర్పించండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులకు కార్మికులకు ప్రజలకు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు.